తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ట్వెల్వ్ నుంచి లాగిన్ అవుతాం. మళ్ళీ నైట్ ట్వెల్వ్ వరకు, లెవెన్ థర్టీ వరకు లాగిన్ అయి ఉండాలి. ఇబ్బంది పడే సిచ్యువేషన్ అంటే డేలో చాలా అయినాయి నాకు. సార్స్ అయితే చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఆ లేడీస్ అనే వాళ్ళు అస్సలు మర్యాదనే ఇయ్యరు. రావాలి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే జనరల్ గా zomato డెలివరీ చేసే అమ్మాయిలు మీరు చాలా మంది చూసుంటారు. కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, zomato డెలివరీ చేసే టైంలో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ అవన్నీ మన ఎవ్వరికీ తెలియదు. సో మరి ఈ రోజు వాళ్ళ ప్రాబ్లమ్స్ మనతో షేర్ చేసుకోవడానికి మనం ఈ రోజు zomato డెలివరీ చేసే ఆ లేడీ ఇంటి ముందున్నాము. మరి ఆ లోపలికి వెళ్ళి ఆవిడతో మాట్లాడి వాళ్ళ ఆవిడ ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు ఆవిడ ఎందుకు zomato డెలివరీ చేస్తుంది అనేది ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం. ప్రెసెంట్ మనం లలిత గారి ఇంట్లోకి వచ్చేసాము. మరి ఆవిడ కూడా ఇక్కడనే ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడి ఆవిడ ఎందుకు zomato డెలివరీ చేస్తున్నారు అనేది ఆవిడ మాటలోనే తెలుసుకుందాం. హాయ్ లలిత గారు, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, నిజంగా గ్రేట్. ఎందుకంటే ఒక ఆడపిల్ల సింగిల్గా రోడ్డు మీదకి వెళ్ళాలంటేనే చాలా భయపడుతుంది. అలాంటిది మీరు రాత్రి పగలు కూడా zomato లో వర్క్ చేస్తూ మీరు కష్టపడుతున్నారు. సో మీలాంటి చాలా మంది మహిళలు కూడా zomato లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. చాలా డేర్ చేసి బయటకు వస్తున్నారు.
శివంగివే శివంగివే తలవంచే మగ జాతినికే.
యా, ఎలా ఉంది లైఫ్?
బాగుంది మేడం, చాలా బాగుంది.
బాగుంది.
దాంట్లో అయితే చాలా మంచిగా చేస్తున్నాం కాబట్టి దాంట్లో బెనిఫిట్ ఉందనే నేను zomato లో చేస్తున్నాను.
ఏం చదువుకున్నారు మీరు?
ఇంటర్ డిస్కంటిన్యూ, టెన్తే టెన్తే చేశాను.
అంటే ఇంటర్ బేస్ మీద చాలా జాబ్స్ ఉన్నాయి కదా, మీరు zomato ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే ఇది వీక్లీ పేమెంటు, ఇంకొకటి ప్రాబ్లమ్స్ కూడా చాలా క్లియర్ అయినాయి ఫిఫ్టీ పర్సెంట్ మాకు ఈ జాబ్ చేయడం. అది మంత్లీ శాలరీ కోసం వెయిట్ చేసి దాంట్లోనే సగం అప్పులు కూడా తీరట్లేదు. ఈ వీక్లీ పేమెంట్లో చాలా మందికి అయితే ఫిఫ్టీ పర్సెంట్ క్లియర్ అయిపోయినాయి మాకు.
ఆ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, అసలు ఏం క్లియర్ అయ్యాయి?
అంటే అప్పులు అవి ఇవి ఉన్నాయి కదా, రెంట్ అవంతా కట్టుకోవాలి, ఇంటూ రెంట్, వాళ్ళని వీళ్ళని చూసుకోవడము, మా అక్క పిల్లలు ఉన్నారనమాట, వాళ్ళని చూసుకోవడం అట్లా ఉంది.
అప్పుడు అప్పు అంటే మీకు ఎంతవరకు ఉండేది? మీన్ ఎంత ఉండేది అప్పు?
ఒక వన్ ల్యాక్ దాకా ఉంది ప్రజెంట్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అయ్యింది.
ప్రెసెంట్ ఎంత క్లియర్ అయింది? ఉంది. అంటే zomato లోనే జాబ్ చేస్తూ.
చేస్తూనే క్లియర్ చేశాను.
సో మరి మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
ఈఎస్ఐ హాస్పిటల్లో చేస్తారు.
ఎస్ఆర్ హాస్పిటల్లో వర్క్ చేస్తారు.
ఈఎస్ఐ హాస్పిటల్లో చేస్తారు.
మీరు ఏ టైంలో zomato లో డెలివరీ ఇస్తూ ఉంటారు?
మార్నింగ్ ట్వెల్వ్ నుంచి లాగిన్ అవుతాం, మళ్ళీ నైట్ ట్వెల్వ్ వరకు, లెవెన్ థర్టీ వరకు లాగిన్ అయి ఉండాలి. కంపల్సరీ లాగిన్ అయి ఉంటేనే మనకి ఇన్సెంటివ్ ఇస్తాడు two thousand five hundred. Fifty six hours ఉంటే అది కూడా.
okay.
Login time.
మీకు డైలీ అసలు ఇన్కమ్ ఎంత వస్తుంది?
డైలీ అంటే ఒక సెవెన్ సిక్స్ హండ్రెడ్ వస్తది daily.
Daily seven hundred six hundred వస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు డెలివరీ చేసేటప్పుడు ఏంటంటే ఫుడ్ కాస్ట్ పడుతుంది, జిఎస్టీ పడుతుంది, డెలివరీ ఛార్జ్ కూడా దూరంగా ఉన్న దగ్గరగా ఉన్న thirty rupees forty rupees or sixty seventy అట్లా చూపిస్తుంది.
అవును.
అది పెట్రోల్ ఖర్చులకే వస్తుంది కదా, మరి మీకు ఇన్కమ్ ఏముంటుంది అందులో?
అంటే ఈ వీక్లీ పేమెంట్‌లో మేము వాళ్ళకి అందులో ఏందంటే ముందు జాగ్రత్తలో అమౌంట్ తీసి పెట్టుకుంటాం. వచ్చిన దాంట్లోనే. పెట్రోల్ చార్జెస్‌కి తీసే పెడతాము. మనకి బెనిఫిట్ అంటే కొంచెం ఒక థౌసండ్ రూపీస్, టూ థౌసండ్ లాభమే ఉంది దాంట్లో నాకు.
ఓకే
క్యాష్ ఆన్ డెలివరీస్ వస్తూనే ఉంటాయి. మనకిష్టం పెట్రోల్ లేదనుకో క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోవచ్చు, ఇప్పుడు ఆప్షన్ ఇచ్చిండు.
ఓకే
పెట్రోల్ అయిపోగానే వెంటనే సడెన్‌గా అయిపోగానే ప్రాబ్లమ్స్ ఉంటుండే, మా ఫ్రెండ్స్‌కి కాల్ చేసి అడిగితే వాళ్ళు హెల్ప్ చేస్తుండే. అట్లానే ఇప్పుడు ఆ ప్రాబ్లమ్ లేదు నాకు. వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టారు. ఇప్పుడు ప్రాబ్లమ్ లేకుండా నాకు పెట్రోల్ చార్జ్ కూడా కొంచెం బెటర్‌గా ఉంది.
బెటర్ ఉంది.
ఏం టెన్షన్ లేదు.
ఓకే, మరి నైట్ టైం ట్వెల్వ్ వరకు అంటే ఒక్కళ్ళే వెళ్తారా? మీకు తోడుగా మీ హస్బెండ్ వస్తారు?
లే హస్బెండ్ వస్తారు నైట్ టైమ్ అయితే.
పిల్లలు ఉన్నారా?
లేరు మేడం.
లేరా?
లేరు.
ఓకే, మరి ఇప్పుడు చూసుకుంటే డెలివరీ చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కొంతమంది ఏంటి అంటే ఆర్డర్ పెట్టి మధ్యలో క్యాన్సిల్ చేసేస్తారు.
వస్తారు. అవును.
మరి ఆ అమౌంట్ మీకు లాస్ అవుతుందా, ప్రాఫిట్ అవుతుందా?
లేదు మేడం. లాస్ అయితే ఏం కాదు. వాళ్ళు మన దగ్గర నుంచి క్యాన్సిల్ చేస్తేనే వాళ్ళకి మనకి ఏమంటారు మైనస్‌లో పడతాయి. అమౌంట్ మన దగ్గర కట్ అయిపోతాయన్నమాట.
ఓకే.
వాళ్ళే క్యాన్సిల్ చేయాలి. కస్టమర్ ఆర్డర్ చేస్తారు కదా! వాళ్ళే క్యాన్సిల్ చేసి zomato కస్టమర్ కేర్ కాల్‌కి కాల్ చేసి మనం మెసేజ్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళు క్యాన్సిల్ ఆర్డర్ చేస్తే అప్పుడు మనకి పోయినందుకు అమౌంట్ ఇస్తాడు. ఓ టెన్ పర్సెంట్ ఇస్తాడు అంతే.
ఓకే, యాజ్ ఏ గర్ల్ గా మీరు zomato డెలివరీ చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. అంటే ఇప్పుడు ఒక ఆడపిల్ల బయటికి వెళ్తేనే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది.
చాలా డేంజర్.
అంటే zomato డెలివరీ అంటే అబ్బాయిలు ఉంటారు, అలా డెలివరీ చేసుకున్న వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
సో ఆ టైంలో మీరు ఏ సిచ్యువేషన్ అయినా ఉందా ఇట్లా ఇబ్బంది పడి పడిన సిచ్యువేషన్?
ఇబ్బంది పడే సిట్యుయేషన్ అంటే డేలో చాలా అయినాయి నాకు. నైట్ టైమ్‌లో హస్బెండ్ ఉంటాడు కాబట్టి ప్రాబ్లమ్ లేదు. డేలో చాలా అయినాయి నాకు ప్రాబ్లమ్స్. అంటే కొంతమంది మంచిగా చెప్పేవాళ్ళున్నారు. కొంతమంది ఎటకారంగా మాట్లాడే వాళ్ళున్నారు. నవ్వేటోళ్ళున్నారు. చాలా మంది ఎన్నో సిట్యుయేషన్‌ల నుంచి దాటి వచ్చిన. ఇంకా మా హస్బెండ్ నాకు సపోర్ట్ ఇయ్యడం వల్ల. ఏం కాదు అవన్నీ పట్టించుకోకు, అంతా అది అట్లనే అనుకుంటే ఎళ్ళిపో దులుపుకొని అని అంటుండే మా హస్బెండ్.
మీ హస్బెండ్ మీ హస్బెండ్ మీతో పాటు కూడా వస్తారు?
ఆ! ఆ! వస్తారు. నైటే. డే అంతా నేను చేసుకుంటా.
డే అంతా మీరు చేసుకుంటారు.
నైట్ అయితే తనొస్తాడు.
మీ ఫ్యామిలీ ఏం చేస్తుంటారు? అంటే ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడు చెప్పలేదా ఇట్లా zomato డెలివరీ ఎందుకు ఆడపిల్లవి వెళ్ళడం అని?
ఎవ్వరేమనలే. మా మమ్మీ, డ్యాడీ, మా అత్తయ్య అయినా సరే ఎవ్వరేమనలేదు.
ఏమనలేదు?
గ్రేట్ ఇంకా అమ్మాయి చేస్తున్నారని చాలా రెస్పెక్ట్ కూడా బయట రెస్టారెంట్ వాళ్ళు కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఒక్కొక్క వాళ్ళు, వాళ్ళు రెస్టారెంట్ వాళ్ళు కస్టమర్స్ ఉంటారు కదా! సెల్యూట్ కూడా కొడతారు. చాలా ఒక ఫీలింగ్ అనిపిస్తది.
ఫీలింగ్స్.
అరే! నాకు గ్రేట్ ఫీలింగ్ అనిపిస్తది. ఒక్కోళ్ళేమో నవ్వుతారు. కొంతమంది ఎటకారంగా అలా ఇలా కొంచెం చాలా ఫీలింగ్ అది కూడా హ్యాపీ ఉంది. అది బాధ కూడా ఉంది. రెండు ఉన్నాయి మిక్సింగ్.
ఇప్పుడు అమ్మాయిలంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి.
ఆ!
మరి కంటిన్యూస్ గా మార్నింగ్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి అంటున్నారు, నైట్ ట్వెల్వ్ వరకు అలా బైక్ డ్రైవ్ చేస్తూ అంటే బ్రేక్ టైం ఉంటుంది.
అవును. బ్రేక్ టైమ్ ఉంటది. ఆ! ఉంటది బ్రేక్ టైమ్ ఉంటది.
ఓకే, ఎప్పుడన్నా ఎందుకు చేశాను zomato జాబ్, ఎందుకు అనవసరంగా జాయిన్ అయ్యాను అన్న ఫీల్ ఎప్పుడన్నా వచ్చిందా?
అట్లయితే ఎప్పుడూ రాలే మేడం.
అప్పుడు రాలేదు.
అస్సలు రాలే. కానీ దీనివల్ల కొంచెం అమౌంట్ చూస్తూ ఉంటాం కదా! మనకు ఆ ఫీల్ అనిపియదు.
అనిపించదు.
అమౌంట్ లేకపోతేనే అవునా వాళ్ళకి కట్టేదుంది, వీళ్ళకి కట్టేదుంది, రెంట్ వస్తుంది, ఇది కొనాలి, అది కొనాలి, అదే రొటీన్ ప్రాబ్లమ్. దానివల్ల నేను ఈ zomato అస్సలు వదలనే వదలను.
ఇప్పుడు మీకు zomato డెలివరీ చేయడానికి వెళ్తారు కదా, రిసీవ్ చేసుకునేటప్పుడు కస్టమర్స్ ఎలాగా, మీన్ ఇప్పుడు మీకు ఏమైనా దాహంగా ఉంది వాటర్ ఇచ్చే ఇచ్చే వాళ్ళు ఉంటారా?
ఎవ్వరు లేరు మేడం.
ఎవరు ఉండరు.
లేడీస్ అయితే అస్సలు ఇయ్యరు. జెంట్స్ ఇస్తారు మేడం. పాపం. సార్స్ అయితే చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఆ లేడీస్ అనేవాళ్ళు అస్సలు మర్యాదనే ఇయ్యరు. రావాలి, ఇయ్యాలి, పైకే రావాలి. లేదు మేడం కాలు నొప్పి ఉంది అంటే యాక్సిడెంట్ అయింది. అప్పుడు వాళ్ళకి చెప్పాను. లిఫ్ట్‌లో పెడతాను మేడం తీసుకోండి అలా కూడా వినరు. రావాలి పైకొచ్చి ఇయ్యాలి.
పైకి వచ్చేయాలి ఎన్ని ఫ్లోర్లు అన్నా సరే.
యాహ్! ఎన్ని ఫ్లోర్‌లైనా సరే రావాలి. అయితే నేను క్యాన్సిల్ చేస్తా అంటే, లేదు మేడం నాకు రీమార్క్ వస్తది. ప్రాబ్లమ్ నాకైపోతది అది ఇది అని రిక్వెస్ట్ చేసినా అస్సలు వినకపోతుండే. కానీ సార్స్ అయితే కిందికొచ్చి నాకు thank you అని చెప్పి మళ్ళీ ఒక టిప్ కూడా ఇస్తారు పాపం. ఫిఫ్టీ రూపీస్, ట్వంటీ రూపీస్ అట్లా టిప్స్ కూడా ఇస్తారు.
ఇక్కడ ఆడవాళ్ళకి ఆడవాళ్ళకే ఇది లేదు, రెస్పెక్ట్ లేదు.
ఆ! లేదు రెస్పెక్ట్ అస్సలు. అదే చెప్తున్నా. అదే ముందు కూడా ఇంతకు ముందు కూడా ఇంటర్వ్యూలో కూడా ఇదే చెప్పాను. అస్సలు ప్రాబ్లమ్ అంటే చాలా ప్రాబ్లమ్ లేడీస్ వాళ్ళతో. బాయ్స్‌తో నాకు ప్రాబ్లమ్ లేదు సార్స్‌తో. కానీ లేడీస్ వల్లనే ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి నాకు.
ఓకే, ఇప్పుడు నైట్ టైం మీరు ఎప్పుడన్నా ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఉందా? అంటే లైక్ ఆడపిల్లలు అంటేనే చాలా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, ఇప్పుడు చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి, అట్లాంటి ఇన్సిడెంట్ ఏమన్నా మీకు ఫేస్ చేశారా?
అవును. అట్లా అయితే ఇప్పటి వరకి రాలేదు మేడం.
ఏం చేయలేదు, ఎందుకంటే హస్బెండ్ ఉంటారు కాబట్టి.
పాపం. ఆ! హస్బెండ్ ఉంటారు. ప్రాబ్లమ్ అయితే రాలేదు. డేలోనే ప్రాబ్లమ్ వస్తేనే పాపం zomato బాయ్స్ అన్న వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు హెల్ప్ చేస్తారు పాపం. రావాలమ్మా అక్కడి దాకా భయపడుతున్నావు అని. అన్న వాళ్ళు ఎంట పడుతున్నారు అంటే అప్పుడు వాళ్ళ అన్న వాళ్ళు వచ్చి అక్కడ దాకా రెస్టారెంట్ దాకా వచ్చి నన్ను వదిలి వెళ్తుండే. మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళతో మాట్లాడి పంపించేస్తుండే. ఏందిరా బాయ్ అది ఇది అని వాళ్ళు గొడవ పడి ఇక వాళ్ళు వాళ్ళు చూసుకుంటుండే. వాళ్ళు మాట్లాడి పంపించేస్తుండే.
ఓకే, ఇప్పుడు zomato ముందు మీరు ఏం చేసేవాళ్ళు?
టెన్షన్ ఏం లేదు. మీ సేవలో వర్క్ చేస్తాను.
మీ సేవలో వర్క్ చేసేవాళ్ళు.
హ్మ్.
అంటే ఎన్ని ఇయర్స్ అయింది మీరు zomato వచ్చి?
Zomatoలోకొచ్చి ట్వంటీ ట్వంటీలో వచ్చాను. ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. లాక్‌డౌన్ నుంచి స్టార్ట్ అయింది నాకు.
ఎవరు సజెస్ట్ చేశారు మీకు Zomatoలో చెయ్యు అని?
ఆహ్, ఒక అన్న సమీర్ అన్న అని ఉంటాడు. ఆ అన్నయ్య చేశాడు మాకు. ఆ అన్ననే ఆ అన్న త్రూలోనే నేను ఇంత లైఫ్ ఇప్పుడు బతకగలుగుతున్నా. ఆ అన్న చాలా thank you అన్నకి చాలా చాలా thank you.
Corona time నుంచి చేస్తున్నారు కదా, మరి కరోనా టైంలో ఇబ్బందులు ఏమన్నా వచ్చాయా?
ఆ! కరోనా టైం నుంచి ఏమి రాలే మేడం.
ఏమీ రాలే.
అప్పుడసలు ఏ ప్రాబ్లమ్ లేదు. ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వెహికల్స్ వల్ల ఆగడము, ట్రాఫిక్కు చాలా. అప్పుడైతే ఏం లేదు. సైలెంట్‌గా ఉండే కదా! అప్పుడు ప్రాబ్లమే లేకుండే.
కరోనా టైంలో చేస్తున్నారంటే చాలా హెల్ప్ చేసి ఉంటారు, ఎందుకంటే ఆ టైంలో చాలా మంది బయటకు వచ్చే సిచ్యువేషన్ లేదు.
ఆ! లేదు.
మీరు డేర్ చేసి బయటకు వెళ్ళి ఫుడ్ డెలివరీ చేయడం అంటే నిజంగా చాలా గ్రేట్. సో ఇప్పుడు బయట zomato గర్ల్స్ చాలా మంది ఉంటారు, zomato డెలివరీ చేసేవాళ్ళు, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
Thank you. అవును. ఉంటు వాళ్ళకి నే అంటే ఏం చెప్పాలి అంటే అర్థం కాలేదు.
అంటే వాళ్ళకి ఏ విధంగా మీరు మోటివేట్ చేస్తారు? వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఇలా సేఫ్టీ ప్రికాషన్స్ కానీ?
వాళ్ళే నాకు చెప్తారు. నేను వాళ్ళకి చెప్పేంత అంటే నాకంటే సీనియర్స్ ఉన్నారింకా. ఆ! వాళ్ళే నాకు చెప్తారు. ఇలా ఉండాలి జాగ్రత్త. కస్టమర్ ఎంత చీదరించుకున్నా సరే నువ్వు నవ్వుతూనే సమాధానం ఇయ్యు, నవ్వుతూనే అది చెయ్యు, ఇది చెయ్యు, అది చెయ్యు అని. నాకేమో అంత ఓపిక లేదు. ఆ! రండి మేడం నాకు ఓపిక లేదు చెప్తే కూడా వినకుండా అయినా ఎళ్ళాలి భాగ్య నువ్వెళ్లి చెయ్యాలి లలిత అది ఇది అని చెప్తుండే నాకు. సరే వాళ్ళు చెప్పినారు కదా అని ఇంకా ఎళ్లి నేను ఇచ్చేసి వస్తుండే అనమాట. నా సీనియర్స్ చెప్పేవాళ్ళు.
మొత్తానికి మీ హస్బెండ్ సపోర్ట్ మీకు ఉంది కాబట్టి మీ ప్రాబ్లం లేకుండా చాలా సేఫ్ గా వెళ్తున్నారు, వస్తున్నారు, డెలివరీ చేస్తున్నారు.
ఉంది. వెళ్తున్నా.
బట్ చాలా మంది ఉంటారు మీ సేఫ్టీ లేకపోయినా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అయ్యి, సో మీకు కొంతవరకు క్లియర్ అయింది zomato వల్ల కాబట్టి your happy.
ఎక్కువ క్లియర్ అయినాయి. అవును.
Zomato delivery చేయడం వల్ల అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు.
చాలా హ్యాపీ. అవును.
బట్ చాలా కష్టపడి ఉన్- ఉ- బయట ఉంటారు కదా చాలా మంది డెలివరీ చేస్తూ ఇబ్బందులు పడుతూ వాళ్ళకి ఏ సపోర్టు లేకపోయినా, సో నిజంగా మీలాగా డెలివరీ చేసే వాళ్ళకైతే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను.
అవును. Thank you. Thank you madam.
Thank you so much Lalitha గారు.
Thank you so much madam.
Thank you.